అధికారులు వస్తుంటారు, పోతుంటారు, డైరెక్టర్లు వస్తుంటారు, పోతుంటారు. కొద్ది మంది నాయకులు, కొంతమంది డైరెక్టర్లు, కొంతమంది అధికారులు మాత్రమే చరిత్రలో నిలిచిపోతారు. ఆ చరిత్రకారుల్లో ఒకరు మన గౌరవనీయులు Marthineni Venkateshwar Rao గారని చెప్పక తప్పదు. ఎందుకంటే ఈరోజు ట్రూ లీడర్ ఇవాళ ఆంధ్ర తెలంగాణ ఉద్యోగులకు కంటికి రెప్పలా కాపాడిన ట్రూ లీడర్, నిజమైన నాయకుడు మన గౌరవనీయులు Marthineni Venkateshwar Rao గారు. True leader create a new leaders, not followers. సేవకులే నాయకులు అవుతారు, బాధ్యత తీసుకొని పనిచేసేవారే నాయకులు అవుతారని నాలాంటి ఎంతో మంది నాయకులను తయారు చేసిన ఘనత గౌరవనీయులు మన Marthineni Venkateshwar Rao గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సార్ గారి నుంచి నేను చాలా నేర్చుకున్నాను. తీయగా మాట్లాడితే, తీయగా ఉంటే అందరూ నవిలి మింగేస్తారు, చేదుగా ఉంటే ఊచేస్తారు. ఉప్పులా ఉండాలి అని చెప్పి సారు ద్వారానే నేను నేర్చుకున్నాను. ఎందుకంటే సారు ఇవాళ ఆడిట్ శాఖలో ఆడిట్ ఉద్యోగులను కావచ్చు, ఆఫీస్ సబార్డినేట్ను కావచ్చు, జిల్లా అధికారిని కావచ్చు, ఆడిటర్లను కావచ్చు, అందరినీ సమన్వయపరుస్తూ ఎవరితో ఏ విధంగా ఉండాలనో సారుకు తెలిసినంత స్థితప్రజ్ఞుడు ఎవరు కాదు. ఇవాళ డైరెక్టరేటు మొత్తం ఉద్యోగులను సమన్వయపరిచిన నాయకుడు మన Marthineni Venkateshwar Rao గారిని చెప్పక తప్పదు. డైరెక్టర్ గారంటే ఇవాళ ఆయన అధికారంతో కాదు, అందరినీ మమకారంతో నడిపించిన నాయకుడు మన Marthineni Venkateshwar Rao గారని చెప్పక తప్పదు. Life is a long journey. ఆ జర్నీ లోపట అందరూ వస్తుంటారు, పోతుంటారు, కొద్ది మంది మాత్రమే చరిత్రలో మిగిలిపోతారు, చరిత్ర సృష్టిస్తారు. ఇవాళ Marthineni Venkateshwar Rao గారు మన ఆడిట్ శాఖలో ఒక చరిత్ర, ఒక పాఠ్య పుస్తకం కూడా అని చెప్పుక తప్పదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.